ప్రభుత్వ పాఠశాలలో మిడ్ డే మీల్స్ పిల్లలకు మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేయడానికి మన రెవెన్యూ అధికారి MRO గారు వచ్చారు. వారు తనిఖీ చేయడం మనం ఇప్పుడు అందరం చూసే ప్రయత్నించాం.
మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము, జిల్లా కలెక్టర్ మేడం గారి ఆదేశానుసారముగా మేము ప్రతిరోజు టైం దొరికినప్పుడల్లా, అంటే వన్ డే ఒకరోజు తప్పించి ఒకరోజు కూడా స్కూళ్ళని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతున్నది. ఎక్కడైతే ఎండిఎం మాకు ఇచ్చిన స్కూల్స్ ఏవైతున్నాయో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా తూచా తప్పకుండా మా అధికారి గారి ఆదేశాలను పాటిస్తూ పిల్లలకు గవర్నమెంట్ ఏదైతే M D M mid day meal scheme ఏదైతే పెట్టిండ్రో దాన్ని అందరికీ మంచిగా అందాలన్న పిల్లలకు ఉద్దేశంతో మేము కూడా వచ్చి ప్రతి రోజు ఒకరోజు తప్పించి ఒకరోజు కూడా చూడడం జరుగుతున్నది. కానీ కావున ఇప్పుడు మన ఏదైతే జెడ్పిఎస్ఎస్ Basara బాయ్స్ స్కూల్ ఉందో ఆ స్కూల్లో మంచిగా ఉన్నదని చెప్పి పిల్లలు కూడా చెప్పడం జరిగింది. అంటే మేము కూడా టెస్ట్ చేసినాం, బాగుంది. ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని కోరుకుంటున్నాం.
పద్దెనిమిది పిల్లలు ప్లస్ ఇరవై రెండు.
మరి
ఇవాళ తక్కువ ఉన్నారు, మోరం అనేక రాలేరు. ఇవాళ పదహారు పిల్లలు. మొన్న మొన్న పద్దెనిమిది పంది ఇరవై ఇరవై ఒకటి ఉన్నారు, ఇరవై రెండు బాగానే.
మరి నెల నెల పైసలు వస్తున్నాయా మీకు?
ఏడన్నయ్య పైసలు లేవు ఇప్పుడు, నాలుగైదు నెలల జీతాలు లేవు, పైసలు లేవు. గుడ్లు పెట్టామంటే ఉడుకుంటలేరు వీళ్ళు, మస్తు ఇబ్బంది అవుతున్నది. పైసలు లేవు, మళ్ళా గుడ్లు జీతాలు లేవు, ఏం లేవు. స్కూల్ స్టార్ట్ అయ్యి జూన్ అయిపోయా, జూలై వచ్చా, లేనే లేవు.
మరి ఎట్లా బాకీలు తెస్తున్నారా ఎట్లా?
బాకీలు లేకుంటే ఏం చేయాలి, బాకీలు ఇస్తున్నాం ఇక, బాకీలు తెచ్చినట్టు అంటే ఇప్పుడు గుడ్లు పెట్టకుండానేమో కుదరక వచ్చింది. సో ఈ చిన్న జీతాలే కానీ నెల నెలకు పిల్లలకు పెడుతున్నాం కదా, కడుపు కుయ్యాల కదా.
నమస్తే చెప్పోయి.
ఇయ్యకుండా మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టాలి నాలుగు నాలుగు నెలలు, ఐదు ఐదు నెలలు.